హలో ఎవ్రీవన్, మన అందరికీ వైజాగ్ అనగానే మొదటగా గుర్తొచ్చేవి బీచ్, వ్యాలీ, ఇంకా అద్భుతమైన ప్రకృతి అందాలు. సో ఇప్పుడు మనం వైజాగ్లో రాబోయే IT companies కోసం ఈ వీడియోలో తెలుసుకుందాం. వైజాగ్ మన ఆంధ్రప్రదేశ్కి టెక్నాలజీ రాజధాని అవుతుందనే మాట ఇప్పుడు నిజమవుతుంది. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరులో వైజాగ్లో ఏ ఏ కంపెనీలు వస్తున్నాయి, ఎంత పెట్టుబడి, ఎన్ని ఉద్యోగాలు, సో ఇవన్నిటి కోసం ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మొదటగా మన వైజాగ్ ఇప్పుడు ఎందుకు ఫోకస్లో ఉంది, ఎందుకు IT కంపెనీస్ని వైజాగ్లో ప్రవేశపెట్టాలనుకుంటున్నారు, అవన్నిటి కోసం ఈ వీడియోలో మనం చూద్దాం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రెండు వేల ఇరవై నాలుగు నుండి రెండు వేల ఇరవై తొమ్మిది లోపల వరకు IT and GCC పాలసీని ప్రకటించింది. ఈ పాలసీతో కొత్త కంపెనీలకు భూమి, rent subsidy, skill training support, tax మినహాయింపులు అన్నీ అందిస్తుంది. అందుకే పెద్ద పెద్ద కంపెనీలు ఇప్పుడు వైజాగ్ వైపు చూస్తున్నాయి. మన వైజాగ్లో కాస్ట్ ఆఫ్ లివింగ్ కూడా తక్కువగా ఉంటుంది. అందమైన సముద్ర తీరాలు, హైటెక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ మరియు ఇప్పుడు ప్రభుత్వం ఇచ్చే సపోర్ట్. అందుకే ప్రతి పెద్ద IT కంపెనీకి వైజాగ్ అనేది ఒక నెక్స్ట్ డెస్టినేషన్గా మారింది. Two thousand twenty five twenty సిక్స్లో వైజాగ్లో స్టార్ట్ అవ్వబోతున్న టాప్ టెన్ కంపెనీల వివరాల కోసం ఒక్కొక్కటిగా ఇప్పుడు మనం చూద్దాం. అందులో ఫస్ట్ అయితే కాగ్నిజెంట్ టెక్నాలజీ సొల్యూషన్స్ కోసం చూద్దాం. విశాఖపట్నంలో కాగ్నిజెంట్ అనేది ఒక భారీ ప్రాజెక్ట్ను అమలు చేయబోతుంది. ఈ ప్రాజెక్ట్ కింద సుమారు పదిహేను వందల ఎనభై మూడు కోట్ల రూపాయలతో ఒక అత్యాధునిక టెక్నాలజీ క్యాంపస్ను ఏర్పాటు చేయనున్నారు. దీని ద్వారా ఎనిమిది వేల మందికి ఉద్యోగ అవకాశాలు లభిస్తాయని అంచనా. ఇది విశాఖపట్నంలో అతిపెద్ద IT పెట్టుబడులలో ఒకటిగా కాబోతుంది. దీనిలో ముఖ్యంగా ప్రాజెక్టు స్థలం వచ్చేసి వైజాగ్ కాపులుప్పాడలోని IT hills ప్రాంతంలో ఇరవై రెండు ఎకరాల భూమి కావాలని నిర్ణయించబడింది. క్యాంపస్ మూడు దశలుగా, త్రీ ఫేజెస్గా అభివృద్ధి చేయబడుతుంది. రెండు వేల ఇరవై ఆరు నాటికి మొదటి దశలో కార్యకలాపాలు ప్రారంభించాలని భావిస్తున్నారు. నెక్స్ట్ మనం టీసీఎస్ కోసం చూసుకుంటే, టీసీఎస్ విశాఖపట్నంలో ఒక భారీ ప్రాజెక్ట్ను ఏర్పాటు చేయడానికి సన్నాహాలు చేస్తుంది. ఈ ప్రాజెక్టు కోసం మొత్తం పదమూడు వందల డెబ్బై కోట్ల రూపాయల పెట్టుబడి పెట్టబోతుంది. దీనిలో మనం ఉద్యోగ అవకాశాల కోసం చూసుకుంటే, ఈ ప్రాజెక్టు పూర్తయిన తరువాత సుమారు పన్నెండు వేల మందికి ఉద్యోగాలు లభించే అవకాశం అనేది ఉంది. అండ్ అలాగే ఈ భారీ నిర్మాణం కోసం టీసీఎస్కు ఇప్పటికే పెద్ద మొత్తంలో భూమిని కేటాయించారు.
పర్మనెంట్ క్యాంపస్ నిర్మాణం పూర్తయ్యేలోపు ప్రాజెక్టులో భాగంగా రెండు వేల ఇరవై ఐదు నవంబర్ నెలలో మిలీనియం IT టవర్స్లో టెంపరీగా ఆఫీస్ను ప్రారంభించే అవకాశం ఉండబోతుంది. ఈ పెట్టుబడి, ఉద్యోగ కల్పన మరియు కార్యాలయ స్థాపనను బట్టి చూస్తే టీసీఎస్ విశాఖపట్నం ప్రాంతాన్ని ఒక ప్రముఖ టెక్ హబ్గా మార్చేందుకు గట్టి ప్రయత్నాలు చేస్తుందని మనకి స్పష్టమవుతుంది. నెక్స్ట్ మనం యాక్సెంచర్ కోసం చూసుకుంటే ప్రపంచ ప్రముఖ IT సలహాదారిగా ఉన్న యాక్సెంచర్ కూడా విశాఖపట్నంకి పెద్ద మొత్తంలో అడుగు వేసేందుకు సన్నాహకంలో ఉంది. ఈ సంస్థ సుమారు పన్నెండు వేల ఉద్యోగాలు సృష్టించే లక్ష్యంతో పనిచేయబోతుంది. ఈ ప్రాజెక్టు కోసం పెట్టుబడి సుమారు పది ఎకరాల భూమిని విశాఖపట్నంలో కేటాయించాలని కోరుతూ దరఖాస్తు కూడా చేసుకుంది. ఈ ప్రాజెక్టు మొదటి దశ రెండు వేల ఇరవై ఆరు నాటికి ప్రారంభం కావచ్చని అంచనా వేస్తున్నారు. ఈ పరిణామం విశాఖపట్నంలో IT మరియు IT ఆధారిత సేవలు ఐటీఈఎస్ ఉంటుంది కదా, ఈ రంగానికి ఒక గేమ్ చేంజర్ అవుతుందని స్పష్టమవుతుంది. ఇది ఉద్యోగాల పెరుగుదలకు, యువతకు అవకాశాలు మెరుగుపడడానికి కూడా దోహదపడుతుంది. నెక్స్ట్ మనం సత్వా గ్రూప్ కోసం చూసుకుంటే బెంగళూరుకు చెందిన సత్వా గ్రూపు విశాఖపట్నంలో భారీ పెట్టుబడితో ఒక IT పార్కును నిర్మిస్తుంది. ఈ ప్రాజెక్టు పేరు సత్వా వాంటేజ్ వైజాగ్ క్యాంపస్ అని నిర్ణయించబడింది. ఇందులో గ్రేడ్ ఏ ఆఫీస్ సంఖ్య, ప్రీమియం నివాస ప్రాంతాలు మరియు సమగ్ర స్మార్ట్ వసతులతో కూడిన మిక్స్డ్ యూజ్ వాతావరణం ఉంటుందని ప్రకటించబడింది. దీనిలో చూసుకుంటే భూమి విస్తీర్ణం సుమారు ముప్పై ఎకరాలు ఉంటుంది. పెట్టుబడి మొత్తం పదిహేను వందల కోట్ల రూపాయలు ఉంటుంది సుమారుగా. ఈ ప్రాజెక్టు పూర్తయిన తర్వాత సుమారుగా ఇరవై ఐదు వేల మందికి ఉద్యోగాలు లభించే అవకాశం కూడా ఉండబోతుంది. ఈ పెట్టుబడి వైజాగ్ టెక్ మ్యాప్లో ఒక ముఖ్యమైన మైలురాయిగా పరిగణించబడుతుంది మరియు స్థానిక యువతకు IT మరియు ఐటీఈఎస్ రంగాలలో ఉద్యోగాలు కోరుకునే వారికి ఒక మంచి అవకాశం అని చెప్పుకోవచ్చు. నెక్స్ట్ చూసుకుంటే ఏఎన్ఎస్ఆర్ కోసం ఉంది. సో ఏఎన్ఎస్ఆర్ గ్లోబల్ కార్పొరేషన్ విశాఖపట్నంలోని మధురవాడ IT క్లస్టర్లో ఒక ప్రపంచ స్థాయి గ్లోబల్ క్యాపబిలిటీ సెంటర్ ఇన్నోవేషన్ క్యాంపస్ను ఏర్పాటు చేయడానికి మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఒక అవగాహన ఒప్పందం ఎంఓయు కుదుర్చుకుంది. దీని యొక్క ప్రాజెక్ట్ స్థలం చూసుకుంటే మనం చెప్పుకున్నాంగా విశాఖపట్నం మధురవాడ IT cluster. అలాగే పెట్టుబడి సుమారు వెయ్యి కోట్ల రూపాయలు ఉంటుంది. అలాగే రాబోయే ఐదేళ్లలో పదివేల మందికి పైగా నైపుణ్యం కలిగిన ఉద్యోగాలు కల్పించే అవకాశం కూడా ఉండబోతుంది.
ఈ ప్రాజెక్టు కోసం ప్రభుత్వం సుమారు పది పాయింట్ రెండు తొమ్మిది ఎకరాల భూమిని కేటాయించబడింది. ఈ ప్రాజెక్టు పూర్తి అయిన తరువాత అక్కడ యువతకి జాబ్ ఆపర్చునిటీస్ కూడా చాలా ఉంటాయని మనం చెప్పుకోవచ్చు. అలాగే నెక్స్ట్ చూసుకుంటే మనకి సిఫీ ఇన్ఫైనైట్ స్పేసెస్ లిమిటెడ్ అనే కంపెనీ విశాఖపట్నంలో ఒక భారీ స్థాయి డేటా సెంటర్ ప్రాజెక్ట్ను ప్రారంభం చేసేందుకు సన్నాహకంలో ఉంది. దీనిలో మొత్తం పెట్టుబడి పదిహేను వేల రెండు వందల అరవై ఆరు కోట్ల రూపాయలుగా నిర్ణయించబడింది. ఈ డేటా సెంటర్ సామర్థ్యం చూసుకుంటే సుమారుగా ఐదు వందల యాభై మెగావాట్లు ఉండబోతోంది. ఇది భారతదేశంలోనే అతిపెద్ద వాటిలో ఒకటిగా అవ్వబోతుంది. ఈ భారీ ప్రాజెక్టు కోసం రెండు కీలక ప్రాంతాల్లో భూమి కేటాయింపులు జరిగాయి. అవి మధురవాడ IT సెజ్లో మూడు పాయింట్ ఆరు ఎకరాలు మరియు పరదేశీపాలెం ప్రాంతంలో ఇరవై ఐదు ఎకరాలుగా పరిగణించబడ్డాయి. ఈ ప్రాజెక్టు కొరకు పూర్తి స్థాయిలో అభివృద్ధి చేసినప్పుడు వైజాగ్ టెక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్లో ఒక మైలురాయిగా అవుతుంది. ఇది మన తూర్పు తీర ప్రాంతంలో టెక్ రంగంలోని విశాల అవకాశాలను తెలియజేస్తుంది. అలాగే ఉద్యోగాలు, పెట్టుబడులు మరియు పెద్ద స్థాయి మౌలిక సదుపాయాలు పెరుగుదల కూడా ఉంటుంది. వీటన్నింటికి ఇది ఒక బలమైన సంకేతమని మనం చెప్పుకోవచ్చు. సెఫీ డేటా సెంటర్ రాకతో వైజాగ్ నిజంగానే భారతదేశపు తదుపరి టెక్ క్యాపిటల్గా ఎదిగేందుకు సిద్ధంగా ఉంది. వేచి చూద్దాం ఈ టెక్ విప్లవం మన ప్రాంతాన్ని ఏ స్థాయి వరకు తీసుకువెళ్తుందో. అలాగే నెక్స్ట్ చూసుకుంటే ఫెనామ్ పీపుల్ కంపెనీ విశాఖపట్నం నగరంలో IT and అలాగే ఐటీఎస్ క్యాంపస్ను స్థాపించబడుతుంది అని ప్రకటించింది. ఈ ప్రాజెక్ట్లో చూసుకుంటే పెట్టుబడి మొత్తం రెండు వందల ఏడు పాయింట్ ఐదు కోట్ల రూపాయలుగా నిర్ణయించబడింది. ఉద్యోగాల లక్ష్యంగా సుమారు రెండు వేల ఐదు వందల మందికి ఉద్యోగ అవకాశాలు సృష్టించబోతున్నాయి. ఈ సంస్థ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏఐపై దృష్టి సారించిన human resource technology H R tech రంగంలో ప్రత్యేకంగా పనిచేసే క్యాంపస్ను నిర్మించబోతోంది. ఇందులో సాఫ్ట్వేర్ ప్లాట్ఫామ్లు, టాలెంట్ ఎక్స్పీరియన్స్, బిగ్ డేటా అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వంటి అంశాలపై పనిచేస్తారు. ఈ క్యాంపస్ నిర్మాణానికి విశాఖపట్నంలో అంటే మధురవాడ, రుషికొండ లాంటి ప్రాంతాల్లో భూమి కేటాయింపు జరిగిందని మనకి ఇప్పటి వరకు వార్తలు అయితే ఉన్నాయి.
నెక్స్ట్ చూసుకుంటే ప్రపంచ ప్రసిద్ధ టెక్ దిగ్గజం గూగుల్ భారత్లో, అది కూడా ప్రత్యేకంగా మన విశాఖపట్నంలో ఒక భారీ స్థాయి ప్రాజెక్ట్ను ప్రారంభించబోతుంది. గూగుల్ ఈ ప్రాజెక్ట్ కోసం సుమారు ఎనభై ఎనిమిది వేల కోట్ల రూపాయల పెట్టుబడిని ప్రకటించింది. దాదాపు యుఎస్ డాలర్స్లో చూసుకుంటే పది బిలియన్ డాలర్స్ ఉంటుంది. ఇది భారతదేశంలో టెక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ విషయంలో ఒక కొత్త మైలురాయి. ఈ ప్రాజెక్ట్లో భాగంగా ఒక hyper scale data centre campus ఏర్పాటు చేయబడుతుంది. ఇది ఏఐ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఆధారంగా పనిచేసే టెక్నాలజీని విస్తరించేందుకు రూపించబడుతుంది. ఇంకా ప్రాజెక్ట్ ద్వారా భారీ ఉద్యోగ అవకాశాలు కూడా సృష్టించబోతున్నాయి. ప్రస్తుత సమాచారం ప్రకారం చూసుకుంటే ఇప్పటికే డైరెక్ట్గా ఐదు వేల నుండి ఆరు వేల వరకు సుమారుగా ఉద్యోగాలు చేరవచ్చని అనుకుంటున్నారు. మొత్తం అయితే ప్రత్యక్షంగా పరోక్షంగా ఉద్యోగాల సంఖ్య చూసుకుంటే ఇరవై వేల నుండి ముప్పై వేల వరకు ఉద్యోగాలు ఉండొచ్చని వార్తల్లో మనకి ఇవ్వబడింది. ప్రాజెక్టు మొదటి దశ రెండు వేల ఇరవై ఆరు నాటికి ప్రారంభం కావాలని అంచనా ఉంది. ఇది వైజాగ్ను త్వరలో టెక్ హబ్గా మార్చుతుంది అని మనం చెప్పుకోవచ్చు. అలాగే నెక్స్ట్ చూసుకుంటే అదానీ కానెక్స్, ఇది కూడా విశాఖపట్నంలో భారీ డేటా సెంటర్ ప్రాజెక్ట్ను ప్రారంభించబోతుంది. ఈ ప్రాజెక్టు పెట్టుబడి మొత్తం సుమారు పదిహేను వేల కోట్ల రూపాయలు ఉంది. దీని ద్వారా సుమారు వెయ్యి మందికి పైగా ఉద్యోగాలు సృష్టించే లక్ష్యాన్ని కూడా పెట్టుకుంది. ఈ డేటా సెంటర్ వైజాగ్లో రూపొందబోయే టెక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇండస్ట్రీలో ఒక మైలురాయిగా అవుతుంది. అదానీ కానెక్స్ అనేది ఒక జాయింట్ వెంచర్, అంటే Adani groups plus Edge Connex. ఈ జాయింట్ వెంచర్ ద్వారా దేశంలో హైపర్ స్కేల్ డేటా సెంటర్లు నిర్మించబడుతున్నాయి. వాటిలో ఇది కూడా ఒక భాగమవుతుంది. ప్రాజెక్ట్లో హండ్రెడ్ పర్సెంట్ రిన్యూవబుల్ ఎనర్జీ వినియోగం అయితే ఉంటుంది. Submarine cable connectivity, technology park మరియు స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ వంటి ప్రత్యేకతలు కూడా ఉంటాయని మనం చెప్పుకోవచ్చు. అలాగే నెక్స్ట్ చూసుకుంటే B V M energy and residency private limited అనే సంస్థ విశాఖపట్నంలో భారీ స్థాయి ప్రాజెక్ట్ని ప్రారంభించబోతుంది. ఈ సంస్థకు ఎండాడలో సుమారు పది ఎకరాల భూమిని కేటాయించబడింది అని చెప్పుకుంటున్నారు. ప్రాజెక్టు మొత్తం ఒక పెద్ద పెట్టుబడితో రూపొందబోతోంది. పూర్తి ఖచ్చిత సంఖ్య మాత్రం వార్తల్లో స్పష్టంగా లేకపోయినా పంతొమ్మిది వేల కోట్ల రూపాయల ప్రాజెక్టుల కేటాయింపులలో ఇది ఒక భాగంగా అయితే ఉంటుంది అనే సమాచారం అయితే మనకి కనిపిస్తుంది. ఈ ప్రాజెక్టు మిక్స్డ్ యూజ్తో ఉంటుందని భావించబడుతోంది. అంటే IT and I T E S అలాగే వసతి అండ్ వాణిజ్య లేదా రెంటల్ స్పేస్లు, అంటే అదే కమర్షియల్ are rental spaces ఉంటాయి కదా, అలాంటివంటివి కలిపి కూడా ఉండే అవకాశం అనేది ఉంటుంది. నిర్మాణం ఆరంభం రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం నుంచి మొదలవుతుంది అని ఆలోచిస్తున్నారు. నెక్స్ట్ చూసుకుంటే తరువాత చిన్న మధ్యస్థ స్థాయిలోని కంపెనీల దృష్టి కోణం నుండి చూస్తే ఆంధ్రప్రదేశ్ ఇండస్ట్రియల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కార్పొరేషన్ ఏపీఐఐసి ఇప్పుడు ఒక మల్టీ టెనెంట్ IT హబ్ను ప్రవేశపెట్టబోతుంది. ఏపీఐఐసి మార్కెట్ ఆధారిత విధానానికి భిన్నంగా చిన్న కంపెనీలు, స్టార్టప్లు సులభంగా తమ కార్యకలాపాలు ప్రారంభించేందుకు వీలుగా ప్లగ్ అండ్ ప్లే వాతావరణంతో మల్టీ టెనెంట్ IT హబ్లను ఏర్పాటు చేస్తోంది మన ఈ ఏపీఐఐసి. అంటే సిద్ధంగా ఉన్న కార్యాలయ స్థలం, మౌలిక సదుపాయాలు కూడా లభిస్తాయి. అలాగే ఫిన్టెక్ వ్యాలీ వైజాగ్ ప్రాంతంలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ బేస్డ్ స్టార్టప్లు వేగంగా విస్తరిస్తున్నాయి. Fintech, block chain, cyber security వంటి ఆధునిక రంగాలలో కొత్త ఆవిష్కరణలు, వ్యాపారాలు కూడా పుట్టుకొస్తున్నాయి. ఇంకా విశాఖపట్నం మరియు పరిసర ప్రాంతాలలో ఎంఎస్ఎంఈ అంటే మైక్రో స్మాల్ మీడియం ఎంటర్ప్రైజెస్ స్థాయి IT పార్కులు కూడా అభివృద్ధి చెందుతున్నాయి. చిన్న మధ్యస్థాయి కంపెనీలకు అవసరమైన కార్యాలయ స్థలాలు, మౌలిక సదుపాయాల మద్దతు లభిస్తుండడంతో వందలాది కంపెనీలు త్వరలో ఇక్కడ తమ కార్యాలయాలను ప్రారంభించడానికి కూడా సిద్ధంగా ఉన్నాయి. సో ఈ విధంగా పెద్ద కంపెనీలు మాత్రమే కాకుండా మధ్యస్థ మరియు చిన్న కంపెనీలు కూడా వైజాగ్ టెక్ ఎకోసిస్టంలో భాగం అవుతున్నాయి. ఇది ఉద్యోగ అవకాశాలను, నూతన వ్యాపారాల వృద్ధిని, టెక్ విస్తరణను మరింత బలపరిచే బలమైన సంకేతంగా మనం చెప్పుకోవచ్చు. సో మొత్తంగా రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరులో వైజాగ్లో ఒకటి పాయింట్ ఐదు లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు, అలాగే రెండు పాయింట్ ఐదు లక్షల ఉద్యోగాలు వచ్చే అవకాశం కూడా ఉంది. వైజాగ్ ఇప్పుడు నిజంగానే top tier two I T city of ఇండియాగా అవ్వబోతుంది. సో వైజాగ్ యువతకు ఇది ఒక గోల్డెన్ ఛాన్స్ అని మనం చెప్పుకోవచ్చు. సో IT ఫీల్డ్లో ఉన్నవారు ఇప్పుడు స్వస్థలంలోనే, అంటే మీరు ఉంటున్న ప్లేసుల్లోనే మంచి కెరీర్ని చేసుకోగలరు. మీరు ఏ కంపెనీ కోసమైతే ఎదురు చూస్తున్నారో కామెంట్స్లో చెప్పండి. ఇలాంటి IT based వీడియోలు కావాలంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.